కనీస వేతనం అమలు చేయాలి, అమలు చేయాలి. ఆశ వర్కర్ల పైన వేధింపులు ఆపాలి, ఆపాలి. జిందాబాద్ సిఐటియు. ఆశ వర్కర్లను ఖండించండి, ఖండించండి. ఆశ వర్కర్ల అక్రమ అరెస్టులను ఖండించండి, ఖండించండి. ఆశ వర్కర్లను సిగ్గు. ఆశ వర్కర్లను అక్రమ అరెస్టులు చేయడం సిగ్గు, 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 సిగ్గు.
మహిళలను కూడా చూడకుండా దారుణంగా అరెస్టు చేయడం సిగ్గు సిగ్గు. పోలీసుల అరెస్టులను తీవ్రంగా ఖండించండి. అక్రమ అరెస్టులను తీవ్రంగా ఖండించండి. అక్రమ అరెస్టులను తీవ్రంగా ఖండించండి. ఆశా వర్కర్లపై దాడికి దాడికి అరెస్టు చేసిన వారిని వెంటనే శిక్షించాలి. ఆశా వర్కర్లపై తీవ్రంగా దాడి చేసిన పోలీసులను కఠినంగా శిక్షించాలి. ఆశా వర్కర్లకు గాయాలు చేసిన పోలీసులపై కఠిన చర్యలు తీసుకోవాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. అసెంబ్లీ సమావేశాలలో ఆశాలకి బడ్జెట్ సమావేశాలు పెంచాలి. పద్దెనిమిది వేలు పెంచి ఫిక్స్డ్ నిర్ణయం చేయాలి. అసెంబ్లీలో ఆశాలకు బడ్జెట్ నిర్ణయం చేయాలి. అసెంబ్లీలోని ఆశాలకు పద్దెనిమిది వేలు ప్రకటన చేయాలి. ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు అసెంబ్లీలో ప్రకటించాలి. రాష్ట్ర ప్రభుత్వ మొండి వైఖరి నశించాలి.
లేదు, మన హక్కులకు మనం మన హక్కుల గురించి మనం పోరాడుతున్నాం అంతే. మన జీతం గురించి, మన జీతం పెరగాలి, మనకు కనీస వేతనం ఇవ్వాలి, ఫిక్స్డ్ శాలరీ ఇవ్వాలి. ప్రతి పనిని బట్టి పారితోషికం మాకొద్దు, మాకంటూ ఒక ఫిక్స్డ్ కావాలి అని చెప్పి మనం కొట్లాడుతున్నాం తప్ప దాన్ని బట్టి మనం ఏ ఏ ప్ర ఒక మనిషిని చంపలేదు, ఒక మనిషిని కిడ్నాప్ చేయలేదు, ఒక ఒక మనిషితో మనం మిస్బిహేవ్ చేయలేదు. అట్లాంటిది ఏం చేయనప్పుడు వాళ్ళు వచ్చి మనల్ని తీసుకొని వచ్చి లోపు మనల్ని తీసుకొని వచ్చి తీసుకొని పోయిన దాకా కూడా మనకేం అవగాహన లేకపోతే ఒక ఆశకి తెలిసినప్పుడు ఇంకో ఆశ ఇన్ఫర్మేషన్ ఇచ్చి తప్పించుకోవాలి తప్ప తను పోయి కూడా మనం కూడా పోయి పిఎస్లో కూర్చోవాలనే ఆలోచన ఏ ఆశ దాంట్లో ఉండొద్దు. తను పోయి కూర్చుంది కదా, నేను పోయి కూర్చోవాలి అనేది ఉండదు. తను నేను పోయి పిఎస్లో కూర్చున్నా ఇంకో ఆశ పోయి నా గురించి పోరాడుతుంది అనేది కాన్సెప్ట్ మనలో ఉండాలి. అదే నేను చెప్పదలుచుకునేది అంతే. కాకపోతే ఏంటంటే నిన్న నిన్న వాళ్ళు వచ్చిన సిచ్యువేషన్ ఎట్లుందంటే వాళ్ళు వాళ్ళు వచ్చిన సిచ్యువేషన్ ఎలా ఉందంటే, వాళ్ళు ఏ మార్నింగ్ మనకి వాళ్ళకి నైట్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. కాకపోతే నైట్ కాల్ చేసి ఏం చెప్పారు, sir where is the details ఎందుకు అడుగుతున్నారని నేను ఒక కానిస్టేబుల్ని అడిగిన. అడిగితే ఆయన ఏమన్నాడు, లేదమ్మా మీకు ఒక గ్రూప్ తయారు చేస్తున్నాం, ఆశా వర్కర్స్కి గ్రూప్ చేస్తున్నామని చెప్పి మనల్ని పిచ్చి వాళ్ళని చేసేసింది పోలీస్ డిపార్ట్మెంట్. అట్లాంటప్పుడు మనం వాళ్ళ గురించి వాళ్ళు ఏం ఇన్ఫర్మేషన్ ఇచ్చినా మనం చెప్పొద్దు. మార్నింగ్ వచ్చి నేను సార్ మా ఆయనకి టీబీ ఉంది, ఆయనకి వండి పెట్టాలి, మెడిసిన్ కరెక్ట్ ఇవ్వాలి, నేను ఆ పరిస్థితిలో ఉన్న నేను వస్తున్న పండి సార్ అంటే కూడా అంత టైం కూడా ఇవ్వలేదు నాకు. నడవమ్మ అన్నీ అక్కడ ఉన్నాయని చెప్పి తీసుకొని పోయిరు. ఎవరి గురించి వీళ్ళు ఇంతగానం చేసేది? అదే ప్రభుత్వం దగ్గర చెప్పాలి మీరు, వీళ్ళకి కనీస వేతనం ఇవ్వాలని పోలీస్ డిపార్ట్మెంట్ కూడా చెప్పాలి. చెప్పదలుచుకుంది ఏం లేదంటే మన గురించి సిఐటి అన్న వాళ్ళు అక్క వాళ్ళు ఇంత పోరాడుతున్నారు, వీళ్ళకు మనం ఎట్లా స్తంభాలలాగా ఉండాలి వీళ్ళకి మనం. అట్లాంటప్పుడు అన్న వాళ్ళు కూడా పైకి వెళ్తారు, మనల్ని కూడా పైకి తీసుకెళ్తారు. మనకి జీతం పెరిగిందంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాపీనెస్గా ఫీల్ అయ్యేది అన్న వాళ్ళే. కాబట్టి మనం అందరం కలిసి కట్టుగా ఉండాలి. వాళ్ళు చెప్పిన వాళ్ళు ప్రతి ధర్నాలో మనం పాల్గొనాలి, మనది మనం కరెక్ట్గా ఉండాలనేది నేను చెప్తున్నా అంతవరకు.
పోవడానికైనా మేము వెనకాడమనేది కూడా ఈరోజు ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాము. కాబట్టి నిన్న జరిగిన అరెస్టులను తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు నిరసన కార్యక్రమము హైదరాబాద్ సౌత్ జిల్లా ఆధ్వర్యంలో ఆశా వర్కర్ జిల్లా కమిటీ తరఫున, అట్లాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన సిఐటి జిల్లా కార్యదర్శి.